తులం బంగారం ముప్పై ఏడు వేల రూపాయల? దీన్ని మోడీ బంగారం అని కూడా అంటారా? హాల్మార్క్ అంటే ఏమిటి? క్యారెట్ అంటే ఏమిటి? రోజు రోజుకి బంగారం విలువ ఎందుకు పెరిగిపోతుంది? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. Hi friends, welcome back to my channel. Maybe video పెట్టి చాలా రోజులు అవుతుంది, బట్ ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన టాపిక్ మోడీ బంగారం. మోడీ బంగారం అంటే లైక్ మోడీ గారు మనకేమన్నా లైక్ బంగారం తక్కువ రేటుకి ఇస్తారా? ఈయన తులం బంగారం ముప్పై ఏడు వేలకి అంటున్నారు. ఇది సోషల్ మీడియాలో మనకు రీసెంట్గా చూస్తూ ఉండంటే ఇది బా ఈ వార్త అనేది బాగా చక్కర్లు కొడుతూ ఉంది. కొంతమంది దీన్ని ఫేక్ అంటారు, కొంతమంది దీన్ని వచ్చేసరికి మోడీ గారు పేదవాళ్ళకు కూడా బంగారం అనేది యూజ్ అవ్వాలి, వాళ్ళు కూడా కొనుక్కోవాలి అనే కాన్సెప్ట్తో దీన్ని తీసుకొచ్చారని కొంతమంది అంటారు. కొంతమంది వస్తే బంగారం రేటు మొత్తం మారిపోతుంది, పడిపోతుంది, ఇలా ఇలా ఒక్కొక్కరు ఎవరికి తోచినట్టు విధంగా వాళ్ళు దీని గురించి డిస్కస్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు నేను మీ అందరికీ అర్థమయ్యే రీతిలో నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి ఈ వీడియోని మీ దగ్గర తీసుకొస్తున్నాను. ఈ వీడియోలో నేను మ్యాక్సిమం ఏదైతే బయట జరుగుతుందో అది మాత్రమే నేను మీ దగ్గర చెప్పడానికి వస్తున్నాను. ముందుగా మోడీ గారు తులం బంగారం ముప్పై ఏడు వేలకి ఇస్తానన్నారు. అది నిజంగా ఇస్తున్నారా? లేదు గవర్నమెంట్ లైక్ బంగారం రేటు పడిపోవడం వల్ల మోడీ గారు ఈ డెసిషన్ తీసుకున్నారా? మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం. బంగారం అనేది మనం మన దగ్గర మనం రెడీ చేసుకునేది కాదు, మనం ఇంపోర్ట్ చేసుకునేది. సో దాన్ని దాన్ని పర్చేస్ చేయాలి అయితే తీసుకొస్తున్నారు. అక్కడ నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ ఛార్జెస్ ఉంటుంది. అది కాకుండా ట్యాక్సెస్, నెంబర్ ఆఫ్ ట్యాక్సెస్ ఇది ఉంటాయి. ఇవన్నీ ఫినిష్ చేసుకున్నప్పుడు బంగారం వాల్యూ అనేది ఇతర ఇతర దేశాల కంటే మన దేశంలో దాన్ని అధికంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ నుంచి రవాణా ఛార్జెస్లో the taxes అన్ని రూపంలో కలిపి మనకి ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మోడీ గారు ఆ ట్యాక్సెస్ని తగ్గించలేరు. రెండోది వచ్చేసరికి బంగారం వాల్యూని కూడా తగ్గించలేరు. కానీ మనకి మోడీ గారు చెప్పిన విధంగా తులం బంగారం అనేది ముప్పై ఏడు వేలకు మాత్రమే ఇస్తారు. అది ఎందుకు ఎలా అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బంగారం రేట్ అనేది ఎంత ఇంక్రీజ్ అయిందో కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈ మోడీ గారి స్కీమ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. అప్పుడు మీకేముంటంటే ఒక క్లియర్ వేలో పోతుంది. సో దానివల్ల కొంచెం లెంత్ ఉంటుంది. బట్ క్యారెట్ అంటే ఏంటి, అసలు క్యారెట్ అని అంటే ఎందుకు యూస్ చేస్తారు అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. క్యారెట్ అనేది మనం బంగారం కానీ వజ్రాలు కానీ దాని యొక్క స్వచ్ఛతని, దాని యొక్క ప్యూరిటీ, దాని యొక్క ప్యూరిటీని మనం కొలవడానికి మనం క్యారెట్ అనే పదాన్ని యూజ్ చేస్తాం. ఈ క్యా ఈ బంగారంలో వజ్రాన్ని పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే మనం బంగారం గురించి టాపిక్ డిస్కస్ చేస్తున్నాం కాబట్టి వజ్రం గురించి పక్కన పెట్టి కాబట్టి ఆ బంగారంలో ఈ ఏ ఏ క్యారెట్స్ ఉంటాయి అనేది మీకు ముందుగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ముందుగా మనకు బంగారంలో మనకి త్రీ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి twenty four carat, twenty two carat and eighteen carat. First thing, Twenty four carat. ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ అనేది ఏంటి, ట్వంటీ టూ క్యారెట్ అనేది ఏంటి, ఎయిటీ ఎయిట్ ఎయిటీన్ క్యారెట్ అనేది ఏంటి, నేను ఇండివిజువల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్వంటీ ట్వంటీ ఫోర్ క్యారెట్ అనేది ninety nine point nine percent of gold అనేది ఈ టెన్ గ్రామ్స్ ఈ యొక్క తులం బంగారంలో ninety nine point nine percent of బంగారం అనేది ఉంటుంది. Rest of the zero point zero one percentage అనేది మాత్రం రెస్ట్ ఆఫ్ the రాగి, నికిల్ ఇలాంటి ఇతర మెటీరియల్స్ని యూస్ చేసి దాన్ని మనం లైక్ బిల్డ్ చేస్తారు ఆ యొక్క బంగారాన్ని. ఈ బంగారం అనేది ట్వంటీ ఫోర్ క్యారెట్లో మనం చైన్ కానీ ఉంగరాలు కానీ ఇటువంటిది మనం తయారు చేసుకోలేము. ఎందుకు అంటే ఇది ninety nine point nine percent ఉంటుంది కాబట్టి బంగారం ఇది ఈజీగా విరిగిపోయే స్కోప్ ఉంటుంది. సో దానివల్ల మనం ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ అనే బంగారాన్ని మనం బిస్కెట్ రూపంలో కానీ లేకపోతే కాయిన్స్ రూపంలో కానీ మాత్రమే మనం దీన్ని దాచుకోగలం, తయారు చేయించుకోగలం. ట్వంటీ టూ క్యారెట్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఈ ట్వంటీ టూ క్యారెట్ ఏంటంటే ట్వంటీ టూ క్యారెట్లో మనకి ninety one point six percentage of gold ఉంటుంది. ఈ పది గ్రాములకు గాను ఎయిట్ are nine percent మాత్రం మనకి ఏంటంటే రాగి, క్రోమ్, నికిల్ అనే ప పదార్థాలు యూస్ చేసి దాన్ని మనం లైక్ గోల్డ్ మిక్స్ చేయడం వల్ల దాని యొక్క స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది. సో దానివల్ల మనకి బంగారం కూడా ఇరిగిపోకుండా లేకపోతే లైక్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో దానివల్ల మనం ఈ మెటీరియల్స్ని మనం యూస్ చేసి దాన్ని క్లియర్ చేస్తారు. దీన్ని మనకి ఇంకో రకంగా చెప్పాలంటే నైన్ వన్ సిక్స్ బంగారం అని కూడా అంటారు ట్వంటీ టూ క్యారెట్ని. ఎందుకంటే దీన్ని ninety one point six percentage gold ఉంటుంది కాబట్టి దీన్ని నైన్ వన్ సిక్స్ బంగారం కూడా అని అంటారు. ఓకే, ఇది ట్వంటీ టూ క్యారెట్. అదేవిధంగా ఈ ఎయిటీన్ క్యారెట్లో కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే గోల్డ్ ఉంటుంది. Rest of the twenty five percent అనేది nickel, chromium and rest of the materials use చేసి దాన్ని కన్స్ట్రక్ట్ చేస్తారు. ఇది ఎందుకు యూస్ చేస్తారు, ఎక్కడ యూస్ చేస్తారంటే మనం డైమండ్ ఏదైతే డైమండ్ ఆభరణాలు మనం చేయించుకుంటామో డైమండ్ ఆభరణాలకి స్ట్రెంత్ కావాలి, దాన్ని డైమండ్ హోల్డ్ చేయాలి కాబట్టి. సో ట్వంటీ టూ క్యారెట్ల కన్నా బలంగా ఉండాలని చెప్పి ఈ ఎయిటీన్ క్యారెట్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండడం వల్ల వజ్రాలు వీటిలో ఏదైతే చేస్తారో ఆ వాటిలో దీన్ని ఎయిటీన్ క్యారెట్స్ అనేది యూస్ చేస్తారు. ఇది మనకి ట్వంటీ టూ క్యారెట్ కన్నా గట్టిగా ఉంటుంది. ఇది first first category. Second one hallmark. అసలు హాల్ మార్క్ అంటే ఏంటి? హాల్ మార్క్ అనేది ఇది ఒక స్టాండర్డ్, అంటే బంగారం యొక్క స్వచ్ఛతకి, బంగారం యొక్క నాణ్యతని కొలిచే ప్రక్రియ ఆర్ లేదా పలిచి కొలిచేటటువంటి దాన్ని మనం హాల్ మార్క్ అని యూస్ చేస్తాం. ఈ హాల్ మార్క్లో బంగారం యొక్క నాణ్యత తెలుస్తుంది, బంగారం యొక్క స్వచ్ఛత తెలుస్తుంది. నాణ్యత అంటే దాంట్లో ఎంత percentage, nine one six, ninety five point five percentage and ninety nine point nine percent and finally seventy five percent. So ఇది హాల్ మార్క్ యొక్క రీజన్. దీన్ని మన బ్యూరియో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారంగా హాల్ మార్క్ అనే ముద్ర ఉంటుంది. దీన్ని ఎలా ఎలా ఉంటుంది అనేది మీకు ఇక్కడ కనిపించే ఫోటోలో మీకు తెలుస్తుంది. ట్రయాంగిల్ షేప్లో బిఐఎస్ మార్క్ ఉంటుంది. దాని తర్వాత పక్కన అది ఎన్ని క్యారెట్స్, దాని యొక్క బంగారం యొక్క పర్సంటేజ్ అనేది ఉంటుంది. ఒక సిక్స్ డిజిట్ కోడ్ ఉంటుంది. ఆ సిక్స్ డిజిట్ కోడ్ని మన వెబ్సైట్లో మనం చెక్ చేసుకుంటే అది బంగారం ఓ లైక్ రిజిస్టర్ చేయబడిన బంగారమా కాదా అనేది మనకు క్లారిటీ వస్తుంది. ఇది ఎందుకు అంటే మనం బంగారాన్ని కొనడానికి కానీ అమ్మడానికి కానీ ఈ ఈ యొక్క హాల్ మార్క్ ముద్ర లేకపోతే మనం అమ్మడం కానీ కొనడం కానీ నిషేధం. ఇది గవర్నమెంట్ తీసుకొచ్చిన ఒక ప్రక్రియ. ఈ ప్రక్రియ ఎందుకు తీసుకొచ్చారంటే గవర్నమెంట్ టఫ్లో ఈ బిఐఎస్ ముద్ర అనేది మనం యూస్ చేస్తాం. సో ఇది మనం కొనే బంగారం కానీ అమ్మే బంగారం కానీ అమ్మే వాళ్ళు ఈజీగా తెలుసుకోవచ్చు ఇది రిజిస్టర్ చేయబడిన బంగారమా కాదా అనేది. కొనే వాళ్ళు కూడా అది రిజిస్టర్ చేయబడిన బంగారమా కాదా అని మనం రిసీవ్ అయిన తర్వాత ఆ బంగారం యొక్క సిక్స్ డిజిట్ కోడ్ని మనం ఎంటర్ చేస్తే ఆ వెబ్సైట్లో ఆటోమేటిక్గా మనకి అది మనం రిజిస్టర్ చేయబడిన బంగారమా కాదా అని తెలుస్తుంది. సో ఇక్కడికి మనకి two types of criteria explain చేశాను. ఒకటి క్యారెట్ అంటే ఏంటి, హాల్ మార్క్ అంటే ఏంటి. ఇప్పుడు మూడో కేటగిరీ ఏంటంటే బంగారం రేటు ఎందుకు రోజు రోజుకి పెరిగిపోతుంది అని మళ్ళీ చెప్తాను. రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి బంగారం ఉన్నటువంటి ప్రైజు, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి బంగారం ఉన్నటువంటి ప్రైజు మీ అందరికీ తెలిసిందే. మ్యాక్స్ ఇది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఇది మనకి తగ్గే స్కోప్ ఉందా లేదా అనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనకి geo political tensions. Geo political tensions అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇలా మనకి చూసేమంటారు. రీసెంట్గా మనకి చాలా యుద్ధాలు జరుగుతున్నాయి. ఆ యుద్ధాలు జరిగే సమయంలో ఎవరైతే పెట్టుబడిదారులు పెట్టుబడి పెట్టడానికి సంకోచిస్తారు, ఎందుకంటే ఇప్పుడున్న సినారియోలో దేన్ని ఎక్కడ పెట్టాలి, లైక్ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలన్న కాన్సెప్ట్లో వాళ్ళు ఉన్నప్పుడు మ్యాక్సిమం అనేది అందరికీ తెలుసు బంగారం మాత్రమే ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. సో దానివల్ల అధిక మొత్తంలో బంగారాన్ని కొనడం వల్ల వాళ్ళ దేశాన్ని లేకపోతే వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని వాళ్ళు లైక్ క్షీణించే చేసే, that means collapse చేసే పాయింట్ ఆఫ్లో వాళ్ళు దీన్ని కాన్సన్ట్రేట్ చేసి దాన్ని కొనడం వల్ల మనకి బంగారం రేట్ అనేది పెరుగుతుంది. Geo political tensions. రెండోది ఏంటంటే మనకి dollar dollar value either increase అయినా డిక్రీజ్ అయినా బయట దేశాల్లో బంగారం విలువ, ఫర్ ఎగ్జాంపుల్ దుబాయ్లో కానీ ఎక్కడైనా సరే బంగారం విలువ ఇక్కడ తులం లక్షన్నర ఉంటే అక్కడ మనకి around ninety K one lakh వచ్చేస్తుంది. ఎందుకు అంటే అక్కడ ట్యాక్సెస్ అనేది ఏముండదు. ఈ ప్రకారం డాలర్ వాల్యూ అనేది డిక్రీజ్ అయినా మనకి బంగారం వాల్యూ డెఫినెట్గా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇదే లాజిక్లో ఇంకా ఏమున్నాయంటే డిమాండ్ అంటే మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మార్కెట్లో ఒక చిన్న వెజిటేబుల్ షాప్స్ ఉన్నాయి. ఒక్క షాపే ఉన్నప్పుడు వాడు ఎంత చెబితే మనం అంత కొంటాం, లేదు కూడదు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పారు, షాప్ కీపర్ కానీ ఎవరైనా సరే వాళ్ళు ఏమడుగుతారంటే లైక్ లేదు మీరు ఎంత లైక్ డిమాండ్ ఉంది కాబట్టి నేనేం చేస్తానంటే నా పది రూపాయల టమాటాలని నేను రెండు వందలు చేస్తాను. ఐ ఐదుగురి దగ్గర సమానంగా డబ్బులు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఐదుగురికి కావాలి కావాలి కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని యాక్సెప్ట్ చేసి రెండు వందలు ఓకే చెప్తారు. దగ్గర వస్తువు ఒకటే ఉన్నప్పుడు విలువ అనేది ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అవుతుంది. ఈ చిన్న ఎగ్జాంపుల్. నాలుగోది ఏంటంటే మన ట్రెడిషన్, మన సాంప్రదాయం తెలుసు కదా. మన భారతీయ సాంప్రదాయ ప్రకారం ప్రతి ఒక్క like ladies or like gents బంగారం ధరించినప్పుడే మన యొక్క సాంప్రదాయానికి గుర్తింపుగా ఉంటుంది. సో దానివల్ల మనం పెళ్ళి వచ్చినా, పండగలు వచ్చినా, ఏది వచ్చినా మనకి బంగారం పర్చేస్ చేయడం కానీ లేకపోతే బంగారం వేసుకోవడం కానీ మనం జరుగుతుంది. సో బంగారం పర్చేస్ చేయాలంటే ఫస్ట్ మార్కెట్లో బంగారం ఉండాలి. బంగారం అక్కడ రొటేట్ అవుతున్నప్పుడు, రొటేట్ మీన్స్ కొత్త బంగారం వస్తున్నప్పుడు మనకి ఈ కొనడంలో తీసుకోవడంలో ఇబ్బంది ఉండదు. ఇలా బంగారం పెరగడానికి రకరకాల కారణాలు, యుద్ధాల వల్ల, లైక్ మార్కెట్లో బంగారం లేకపోవడం వల్ల, మన దగ్గర ఉన్న డబ్బుల ప్రకారం అంటే మన సాంప్రదాయం ప్రకారం మనం కొనుక్కోవాలి అన్న టైంలో ఆ తక్కువ బంగారం ఉండడం వల్ల వాళ్ళు ఎక్కువ రేటు పెట్టి అమ్మడం వల్ల కొంతమంది కాంప్రమైజ్ అవుతారు. ఎవరైతే డబ్బులు ఉంటాయో వాళ్ళు మాత్రమే దాన్ని కొనుక్కోగలుగుతారు. సో ఈ పాయింట్ ఆఫ్లో మన డాలర్ విలువ ఇలా ఒకటి కాదు ఎన్ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అన్నిటిలో కలుపుకుని మన మోడీ గారి స్కీమ్ ఏంటంటే ఏంటంటే మన మోడీ గారు తులం బంగారం ముప్పై ఐదు వేలు అంటే పేదవాడికి కూడా పేదవాడికి కూడా బంగారం వేసుకునే హక్కు. ఎందుకంటే మన ఇండియన్ సంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కళ్ళు లైక్ ఎంత ఇష్టమో తెలుసు అందరికీ. సో దానివల్ల డబ్బు ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, లేని వాళ్ళు కూడా ఈ బంగారాన్ని వాడుకోవాలి, వేసుకోవాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మొన్నటి వరకు క్యారెట్ are hall mark, ముందే చెప్పాను, హాల్ మార్క్ అనేది అమ్మడానికి కొనుక్కోవడానికి ఆ ముద్ర అనేది నీడ్. ఆ ముద్ర లేకపోతే మనం అమ్మలేము బంగారాన్ని, బంగారాన్ని కొనలేము. సో ఈ లాజిక్లో బంగ్ మన మోడీ గారి స్కీమ్ ప్రకారం ముప్పై ఐదు వేలకి తులం బంగారం ఇస్తున్నారు. అది ఎలా అంటే నైన్ క్యారెట్స్ మాత్రమే. నైన్ క్యారెట్స్ అంటే ముప్పై ఐదు లేదా ముప్పై ఏడు పర్సెంట్ బంగారం మాత్రమే ఉంటుంది. అంటే మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, twenty four twenty two eighteen. So మనకి బంగారం పర్సంటేజ్ ఎంతైతే తక్కువ అవుతుందో దాని యొక్క వాల్యూ అనేది తగ్గుతూ వస్తుంది. అంటే పద్దెనిమిది క్యారెట్లో మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉందంటే దాని యొక్క price for example eighty K అనుకుందాం. ఇప్పుడు మనకి ఈ తులం బంగారం ముప్పై ఐదు వేలు. ఎందుకు ముప్పై ఐదు వేలు అంటే దీంట్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంది కాబట్టి దీన్ని ముప్పై ఐదు వేలు. ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది కాబట్టి డెబ్బై ఐదు వేలు. అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎగ్జాక్ట్ కాదు. సో ఇప్పుడు పద్దెనిమిది క్యారెట్లకి తొమ్మిది క్యారెట్లకి వేరియేషన్ ఎంత? నైన్ క్యారెట్స్ ఉన్నాయి. అంటే పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము కొనేవాడు నైన్ క్యారెట్స్ రెండు గ్రాములు కొనగలడు. సో అప్పుడు మనకేంటంటే బంగారం యొక్క యూసేజ్ అనేది తగ్గుతుంది. ఎగ్జాంపుల్, ఉన్నవాడు బంగారం కొనాలనుకుంటున్నాడు, లేనివాడు బంగారం కొనాలనుకుంటున్నాడు. ఉన్నవాడు ఏం చేస్తాడంటే twenty two carat eighteen carats కొనుక్కుంటాడు. మన లే లైక్ మా మాలాంటి poor and middle class families ఏంటంటే బంగారమే రిక్వైర్మెంట్ కాబట్టి మా సాంప్రదాయం ప్రకారంగా బంగారం కొని వేసుకోవాలి కాబట్టి మేమేం చేస్తామంటే నైన్ క్యారెట్స్ బంగారం వాడతాం. తక్కువ కాస్ట్లో మేము కూడా లైక్ బంగారం యూటిలైజ్ చేసామనే సాటిస్ఫాక్షన్తో మేము దీన్ని మోడీ బంగారం అంటారు, లేదంటే ముప్పై ఐదు వేలకి తులం బంగారం అంటారు. సో ఇప్పుడు ఫైనల్గా మీకు క్లారిటీ వచ్చి ఉంది, బంగారు రేట్ ఏమీ తగ్గలేదు, బంగారు రేట్ అలాగే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మోడీ గారు మనకి తులం బంగారం ముప్పై ఐదు వేలకి ఇస్తున్నారు, బట్ క్యారెట్ మారుతుంది. బిఫోర్ ఏంటంటే twenty two, eighteen and twenty four క్యారెట్లు మాత్రమే హాల్ మార్క్ ఉండేది. ఇప్పుడు ఈ నైన్ క్యారెట్స్ కూడా హాల్ మార్క్ ముద్ర వేస్తున్నారు. సో హాల్ మార్క్ ముద్ర వేయడంతో దీన్ని మనం ఈజీగా అమ్ముకోవచ్చు, ఈజీగా కొనుక్కోవచ్చు. సో మీ అందరికీ ఇది అర్థమైంది అనుకుంటున్నాను. Then bye, signing off Kranthi Animisetty. Thank you and bye bye. అందరికీ నేను ఇచ్చే కంటెంట్ నచ్చినట్టయితే, నేను ఇచ్చే కంటెంట్ మీకు మీకు యూజ్ అయినట్టయితే దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.